ఈ రోజు మనం లజానియా ట్రై చేయబోతున్నాం. ఆహా, ఇది ఎంత బాగుందేంట్రా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ప్రెసెంట్ అయితే హైదరాబాద్ వచ్చేసాం. సో కొద్దిగా ట్రావెలింగ్ లో ఉండడం వల్ల, వేరే వర్క్స్ వల్ల ఎడిటింగ్ లేట్ అయ్యి వీడియోస్ కొద్దిగా లేట్ అయ్యాయి, కొద్దిగా నన్ను క్షమించండి. సో ఇప్పుడైతే అలా బయటికి వెళ్దాం అని చూస్తున్నాం. ఎక్కడికి వెళ్దాం ఏంటని ప్లాన్ లేదు. మరి రిషి గారు ఏమో హైదరాబాద్ వచ్చిన వెంటనే ఆయన కలగకపోతే ఆడు ఓ తెగ ఫీల్ అయిపోతున్నాడు. సో ఫస్ట్ అయితే ఆడి దగ్గరికి వెళ్దాం. వాడిని కలిసిన తర్వాత డిన్నర్ కి ఎక్కడికి వెళ్దాం ఏంటనేది ఫిక్స్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మా రిషిగాడు అందంగా ఉంటావురా అసలు. ఏంటి ఏదో పీటీ సార్ లాగా రెడీ అయ్యావు ఈరోజు?
జిమ్కి వెళ్ళాము.
ఆ జాగింగా?
డిన్నర్ తర్వాత జాగ్ చేయాలి,
జాగ్ చేసిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ తినేయాలా?
క్యాలరీస్ బర్న్ చేయాలి, మళ్ళీ క్యాలరీస్ మన బాడీకి తెలీదు.
ఓడి అమ్మ, డైటింగ్ చేసిన తర్వాత నుంచి కొద్దిగా తేడా తెలుస్తుంది. అమ్మాయిల్ని పడేయడానికి మా వాడు ఒకప్పుడు హైదరాబాద్ వచ్చే ముందే నాకు కాల్ చేసేవాడివి, ఇప్పుడు నువ్వు హైదరాబాద్ వస్తున్నట్టు నాకు ఫైండ్ my phone లో చూస్తే కానీ తెలియట్లేదు అంటున్నాడు.
నడుస్తా. ఇప్పుడు అది కూడా తీసేసాడు గైస్.
ఇప్పుడు ఏంటంటే నేను కూడా డిన్నర్ ఏం చేయలేదు. ఇంకా మా వాడు ఆ ఇందాక పెరుగన్నం తిన్నాను అన్నావు కదరా.
సడన్ వెయిట్ చేసి వెయిట్ చేసి నేను కూడా ఏం తినలేదు గైస్. అది ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్
ఇప్పుడు టైం ఆల్మోస్ట్ పన్నెండు అవుతుంది గైస్. ఈ టైంలో రెస్టారెంట్కి వెళ్ళాం, ఆన్లైన్లో ఏదో ఒకటి ఆర్డర్ చేసి కొద్దిగా ఏమైనా యూనిక్ ఏమైనా ట్రై చేద్దాం.
యూనిక్ అంట.
రోజు మీకు చూపించే బిర్యానీలు అవన్నీ కాకుండా ఏదైనా యూనిక్ ఐటమ్స్ ట్రై చేద్దాం. ఏంటి
ఇదే ప్లేస్లో లాస్ట్ టైం మ్యాగీ ట్రై చేసాం.
ఆ మ్యాగీ వేర్లేరా. అంటే యాక్చువల్లీ హైదరాబాద్ లోకి మేము ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఒక మెహఫిల్ బిర్యానీ పడిపోయిందిరా. ఏమో లేదో మెహఫిల్ బిర్యానీ వేస్తాం, అది కామన్.
దుర్మార్గుడు సార్ వీడు.
ఇంకా హైదరాబాద్ ఎంటర్ అవ్వగానే ఒక మెహఫిల్ బిర్యానీ పడిపోద్ది.
ఎప్పుడు తినేటప్పుడు ఒక్కసారి కూడా గుర్తు రాలేదురా నీకు?
గుర్తొచ్చావురా మళ్ళీ, కాకపోతే అందులో రెండే పీసులు ఇచ్చాడు, నేను మళ్ళీ తినేసాం.
ఇంకోటి ఆర్డర్ చేసేవాళ్ళం
సో గైస్ ఒకసారి ఆన్లైన్ లోకి వెళ్ళి ఏమైనా యూనిక్ ఐటమ్స్ ఒకసారి చూద్దాం. అది ఏదో పేరు గుర్తొచ్చింది మైండ్ లోకి, అదైతే ఆర్డర్ చేద్దాం. ఐస్ క్రీమ్లు, బిర్యానీ బిర్యానీ బిర్యానీ. ఏందిరా ఎన్ని బిర్యానీలు? పిజ్జాలు ఉన్నాయి, బర్గర్లు ఉన్నాయి, బిర్యానీలు ఉన్నాయి. Hi Chintu, how are you?
అన్న.
You good? Me gang తీసుకుని రాకే.
ఇప్పుడు ఇప్పుడు మూత్ వరకు ఒక లిప్ మూమెంట్ వస్తుంది తెలుసు కదా,
ఒరే ఇప్పుడు దాని ఇన్నర్ ఫీలింగ్ ఏమై ఉంటుంది చెప్పరా ఆ వాయిస్ అని.
సెన్సార్ కట్లు వేయాలని.
మనం ఈ లజాన్యా ఆర్డర్ పెడదాం. ఓ ఫస్ట్ లో ఇదేదో ఫిరంగి బేకన్ ఉంది. ఇందులో అన్ని ఇదే రా స్పెషల్ వీళ్ళ దగ్గర. ఈ రోజు మనం లజానియా ట్రై చేయబోతున్నాం. సో ఇందులో మనకి పేపరోని కీమా లజాన్యా ఉంది, పేపరోని చికెన్ ఉంది, చికెన్ ఓవర్లోడ్ ఉంది, మటన్ కీమా, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అంటే అన్ని రకాలు వెజ్ లోని అండ్ నాన్ వెజ్ లో కూడా ఉంది. చికెన్ కీమా లజాన్యా ఉంది, ఇది పెట్టేద్దాం. పరాటా కూడా ఉంటది రా బాబు, ఒకసారి ఆ పరాటాలు చూద్దాం. అంటే పరాటా కాదు, దానికి కూడా వేరే పేరు ఉంటది, అది కూడా చెప్తాను ఆగండి. బాబు కెసడల్లా కాదంట, కేసడియా. కనిపించే ప్రొనౌన్సియేషన్ నిజం కాదు, ఇలా ప్రొనౌన్సియేషన్ చాలా డిఫరెంట్ ఉంటాయి. ఈ వాల్ పేపర్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే మామూలు పిచ్చి కాదు ఉంటది. డార్లింగ్ డార్లింగ్ క్విసడిల్లా అని ఉంది, కానీ దీనికి క్విసడియా అని పలకాలంట. సో ఈ కీమా పరాటా క్విసడియా ఆర్డర్ చేద్దాం. దాంతో పాటు ఏదో న్యూలీ లాంచ్డ్ అని ఒక పొటాటో వెజ్జెస్ చూపించారు. ఈ మూడు ఐటమ్స్ అయితే ఆర్డర్ చేద్దాం. మనకు normal order eight fifty rupees, కానీ సెవెన్ ట్వంటీ రూపీస్ కి ఎంతకు వచ్చింది. సో వచ్చాక అవి ఎలా ఉన్నాయి ఏంటి చూద్దాం. ఎందుకంటే ప్రతిసారి బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు చూపిస్తాం, కానీ ఈ రోజు మాత్రం ఒక యూనిక్ వెరైటీ చూపిస్తున్నాం. అసలు మన ఛానల్లో ఇప్పుడు దాకా ఈ ఐటమ్ చూపించనే లేదు. వేరే నువ్వు తిన్నా వేరే ఎప్పుడైనా?
లసాన్ లసానియా తిన్నా,
లజానియా తిన్నావు కానీ క్వెసడి తిన్నావా?
కేసడియా తినలేదు.
కేసడియా కదా, సరే కేసడియా కూడా ఈ రోజు మనోడు తినేసి ఎలా ఉందో చెప్తాడు. గైస్ మన ఆర్డర్ కూడా వచ్చేసింది, తీసేసుకున్నాం. రేపు ప్యాకింగ్ భలే ఉందరా. ఇది మనకి లజానియా, లజానియా బాక్స్ లో ఉంటది లజానియా
లసానియా కాదు ఇది, క్యూడెల్ క్యూస్
ఉందా? ఒరే ఇదేంటి ఏంది ఇది?
క్యూడెల్
మళ్ళీ చెప్పరా చెప్పరా, పేరే పలకలా ఉంది, చెప్పరా.
కేసడియా
కేసడియా గైస్, ఇది వచ్చేసరికి మన ఫస్ట్ ఐటమ్ కేసడియా. రే మధ్య కట్ చేశారు ఇది. వావ్, పొగలు వచ్చేస్తున్నాయి గైస్.
కాలిపోతుంది
పర్లేదురా, కంటెంట్ కోసం ఆ మాత్రం కాల్చుకో పర్లే. ఇది నార్మల్ గా మనకి పరాటా టైప్. సో ఇందులో మనకి స్టఫింగ్ వచ్చేసరికి capsicum, onion and chicken keema అయితే ఉంది. ఓ స్మెల్ కూడా చాలా బాగుంది. దీని మీద మనకి చూడండి ఇలా సాసీ టైప్ గా హైలైట్ ఉంది. ఈ పొగలు చూడండి గైస్ ఎలా వస్తుందో. బా మామూలు వేడిగా లేదుగా, అమ్మ దీనమ్మ మామూలుగా లేదు.
తిన తిన కంటెంట్ కోసం మాత్రం వేడి తీసుకోలేవేంట్రా?
సో ఇది బేసిక్ గా ఒక అవుటర్ లేయర్ పరాటా, దానిలోని మనకి చికెన్ కీమా, కొద్దిగా ఆనియన్, క్యాప్సికమ్ ఇవన్నీ పెట్టారు. సో ఒకసారి టేస్ట్ చేద్దాం. ఈ పరాటా ఏంటంటే కొద్దిగా రోస్ట్ చేయడం వల్ల మనం బేక్ చేశారు కదా, దానివల్ల అవుటర్ లేయర్ మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంది. సో మీకు బేసిక్ గా రెగ్యులర్ గా పరాటా ఈ చికెన్ కీమా తిని తిని బోర్ కొడితే ఇది మాత్రం ట్రై చేయండి, అదిరిపోయింది. వేడిగా ఉన్నప్పుడే తినేయాలి, చల్లగా అయింది అనుకోండి ఈ క్రిస్పీనెస్ పోయి టేస్ట్ అంతగా అనిపించదు అనమాట. బట్ ఇదైతే చాలా బాగుంది. ఓ కాలిందారా?
Taste మాత్రం అదిరిపోయింది.
అదిరిపోయింది కదా, చాలా బాగుందిరా. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం ఇది ట్రై చేశాను. Taste మాత్రం క్రేజీ ఉంది, పర్ఫెక్ట్ గా ఉంది.
అరోమా బాగుంది.
చెప్పాలంటే అరోమా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది. అండ్ దీనికి వచ్చేసరికి అరౌండ్ మనకి టూ ఎయిటీ నైన్ రూపీస్ ఎంతో. చాలా పెద్ద పరాటా అయితే ఇచ్చారు మనకి. మనం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఒరే ఇది ఫాసోస్, ఇది వేరే కంపెనీ కదరా. ఓ ఈల్దేనా అది? సో ఇది ఓపెన్ చేద్దాం. నేను వెజ్జీస్ వెజ్జీస్ ఆర్డర్ పెట్టాను కదా అదిరా. ఓ వావ్ మ్యాన్, మసాలా కూడా ఇచ్చారు, కొద్దిగా వేద్దాం. ఎక్కువ వద్దురా బాబు, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళిపో ఏమైందో. టుమారో మార్నింగ్ రచ్చ రచ్చ. ఇది న్యూలీ లాంచ్డ్ అంట, ఒకసారి ఇది కూడా టేస్ట్ చేద్దాం. పొటాటో వెజ్జీస్ మీద ఒక టైప్ ఆఫ్ సాస్ వేసి ఇచ్చారు, మనకి ఇచ్చిన మసాలా యాడ్ చేశాను. దుంపల ఫ్రై గైస్, దుంపల ఫ్రై. దీని ప్రైస్ వచ్చేసరికి some one twenty nine rupees ఎంతో. ఓకే, ఇది నాకు అంతేం అనిపించలేదు, ఓకే ఓకే ఉంది. ఏంట్రా ఎక్స్ప్రెషన్
Let's go next.
చేద్దామా? పీజీలోని పొటాటో ఫ్రై తిని తిని అలవాటు అయిపోయింది కదా, పెద్ద తేడా తెలియట్లేదు. సో నెక్స్ట్ మెయిన్ ఐటమ్ మనం ట్రై చేద్దాం. సో ఈ మెయిన్ ఐటమ్ వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్ మన లజానియా. ఆ పిక్ లోనైతే చాలా టెంప్టింగ్ అనిపించిందిరా. ఓడి అమ్మ, బాక్స్ లో బాక్సా. ఆరిగానో ఇచ్చారు అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఇచ్చారు. This is chicken keema lasagna. Oh wow, ఇది కాలుతుంది. ఆరిగానో వేయాలి అంటే పైన మనకి చీజ్ అన్నమాట, మంచిగా కాల్చారు, పైన బేక్ చేశారు. సో దీని మీద కొద్దిగా ఇలాగా ఆరిగానో వేసి అండ్ కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేద్దాం.
మంచిగా బేక్ చేశారా. ఆహాహాహా, కట్ చేయలేము ఫస్ట్. ఆహా, చికెన్ కీమా, దాని మీద మనకి ఒక రొట్టె ముక్క పెట్టి దాని మీద చీజ్ పెట్టి అండ్ సాసెస్ వేసి పైన ఇలాగా రోస్ట్ చేసి ఇచ్చారు. దాని మీద ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ వేసాం. ఇలా లసానియా ఇంతకు ముందు కూడా ట్రై చేశాను కానీ వీడియో చేయలేదు. సో ఫస్ట్ టైం మన ఛానల్లోని లసానియా వీడియో చేస్తున్నాను. చూడడానికి ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వేడి వేడిగా ఇది కూడా పొగలు కక్కేస్తుంది. So let's taste. ఓ ఆహా, ఇది ఎంత బాగుందేంట్రా, అద్దరిపోయింది. Crazy taste. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ వస్తున్నాయి. అండ్ మనకి మధ్యలోనే ఏదైతే ఒక బ్రెడ్ టైప్ అయితే మన ఇండియన్ బ్రెడ్ ఏదైతే పెట్టారో, అంటే ఇండియన్ బ్రెడ్ అంటే మీకు ఇండియన్ బ్రెడ్స్ లోని పుల్కాలు, పరాటాలు ఇవన్నీ ఇండియన్ బ్రెడ్స్ లోకి వస్తుంది. మళ్ళీ బ్రెడ్ అంటే మిల్క్ బ్రెడ్ లోకి వెళ్ళిపోకండి. అండ్ అవుటర్ లేయర్ లో ఉన్న ఆ చీజ్ కూడా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ తాలూకా ఆ ఫ్లేవర్ అవన్నీ మొత్తం మిక్స్ అయ్యి చాలా యూనిక్ టేస్ట్ అండ్ చాలా బాగుంది టేస్ట్ అయితే, బాగా నచ్చింది. ఇక్కడ చూడండి సాస్ ఎలా వస్తుందో, తిరిపోయింది. అది అది తీ తీ బాబా బాబా, ఏ నోరు కాలిపోదులే, తిను వేడి వేడిగా. ఏ
అదిరిపోయిందిరా, దాని మీద బాగుంది.
బాగుంది కదా? ఏది పేరు చెప్పు.
ఫస్ట్ది
ఫస్ట్ మనం ఏదైతే కెసడియా ట్రై చేసామో అది బాగుంది.
తిన్నాము,
నెక్స్ట్ ట్రై చేసిన వెజ్జీస్ అయితే యావరేజ్ గా ఉంది. లాస్ట్ లో ట్రై చేసిన మీ లజానియా అయితే పిచ్చి పడేసింది. మంచి వేడి వేడిగా ఇచ్చారు, చల్లగా అయిపోతే అస్సలు బాగోదు ఇది. ఇప్పటికీ చూడండి మీరు, ఇందు లోపల నుంచి పొగలు వస్తూనే ఉంటాయి. ఇంకా మేము పైకి వెళ్ళి రూమ్కి వెళ్ళి తిందాం అనుకున్నాం, ఇంకా ఆకలికి పైకి రూమ్ కూడా వెళ్ళలేదు, ఇక్కడే మెట్ల మీద కూర్చొని తినేస్తున్నాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది. దీని ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ మనకి three twenty nine rupees three nought nine rupees పడింది. నాకైతే బాగా నచ్చింది టేస్ట్. కొన్ని వర్డ్స్ లోని లెటర్ సైలెంట్ ఉంటదంటే అసలు సైలెంట్ ఉన్నదానికి ఎందుకు పెట్టడం? మళ్ళీ సైకాలజీలోని పి సైలెంట్ ఉన్నప్పుడు పి ఎందుకు పెట్టడం, తీసేయొచ్చు కదా.
కానీ అంత క్రిటికల్ చేసి
సింపుల్ గా ఉండాల్సిన దాన్ని కాంప్లికేట్ చేసేస్తారు గైస్. నాకు అదే అర్థం, నాకు మెంటల్ వచ్చేస్తుంది.
సైకాలజీ పియూటీ పిసికాలజీ
మూడు ఐటమ్స్ లో ఈ ఐటమ్ పక్కకు తోసేయండి, బట్ ఈ టూ ఐటమ్స్ అదిరిపోయింది. చూడండి ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాం మేము. కేసడియా అయినా లసానియా అయినా ఏదైనా సరే ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోద్ది. ప్రైస్ కి అయితే నాకు కూడా వర్త్ అనిపించింది. మీలో ఎవరైనా ఈ లసానియా ఎక్కడైనా ట్రై చేసి ఉంటే, లేకపోతే ఈ కేసడియా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఓవరాల్ గా?
చాలా చాలా బాగుంది.
చాలా రోజుల నుంచి దీని మీద కూడా వీడియో చేద్దాం అనుకున్నాను. ఈ రోజు మా ఆవిడ దగ్గరికి వచ్చాను, కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకుని ఇంకా అలాగ ఆర్డర్ పెట్టేసాం. Full satisfied. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.